హలో అందరికీ, welcome to my channel Hema's Diaries. ఈ వీడియోలో ఆఫ్లైన్లో మనం తిరుపతికి వెళ్ళినప్పుడు టికెట్స్ ఎట్లా తీసుకోవచ్చు అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అంతకన్నా ముందు నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ తిరుపతి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆన్లైన్లో ప్లానింగ్ ఉంటే ఆన్లైన్ చేసుకుంటాం కదా, వితౌట్ ప్లానింగ్ మనం వెళ్తే కనుక 2 టైప్స్లో మనకి దర్శనం టికెట్స్ అవైలబుల్ ఉంటాయి. అలిపిరి మెట్లు లేదంటే శ్రీవారి మెట్టు అని చెప్పి శ్రీనివాస్ మంగాపురం నుంచి కూడా వెళ్ళొచ్చు. మనకి ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి శ్రీవారి మెట్టు దగ్గర టికెట్స్ ఇస్తారు. అలిపిరిలో అయితే భూదేవి కాంప్లెక్స్లో ఆఫ్టర్నూన్ ఇస్తారంట. సో మనం ఎర్లీ మార్నింగ్ మేము రీచ్ అయిపోయాం కాబట్టి బస్ స్టాండ్ దగ్గరే మేము ఆటో మాట్లాడుకున్నాం అనమాట. ఎక్కడికంటే డైరెక్ట్గా కౌంటర్కి మాట్లాడుకున్నాము. మీరు కనుక శ్రీవారి మెట్టు అంటే కౌంటర్కే మాట్లాడుకోండి, ఎందుకంటే ఇక్కడ టోల్ గేట్ 6 o'clock open చేస్తారు. మీరు ఎప్పుడు వెళ్ళినా సరే 6 o'clock వరకు వెయిట్ చేయాల్సిందే, తప్పదు మీకు. అక్కడ నుంచి వెహికల్స్ అయితే దొరకవు. కొన్ని ఆటోస్ ఏంటంటే అక్కడ చెక్ పోస్ట్ దగ్గర దింపేసి వెళ్ళిపోతారు. అలా కాకుండా మీరు ముందుగానే క్లియర్గా డ్రైవర్తో మాట్లాడుకోండి, వెయిటింగ్ చేయాలి ప్లస్ కౌంటర్ దగ్గర దింపాలి అని చెప్పి. మేము అట్లాగా రీచ్ అయ్యేసరికి మాకు 12 o'clockకి దర్శనం దొరికేసింది అనమాట. సేమ్ డే మాకు టికెట్స్ వచ్చేసాయి. శ్రీవారి మెట్టు దగ్గర పర్ ఎవ్రీడే 3000 టికెట్స్ ఇస్తారనమాట దర్శనానికి. కొంచెం ఎర్లీగా వెళ్తే మీకు ఎర్లీగా టికెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి దొరుకుతాయి. లేట్ అయితే మాత్రం టికెట్స్ దొరకపోవచ్చు కూడా. ఇంకా ఎట్లా అంటే ఆటో మాట్లాడుకునేటప్పుడు ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కొంతమంది శ్రీనివాస్ మంగాపురం శ్రీవారి మెట్టు అంటే వెయిట్ చేయరనమాట. నేను ముందు చెప్పలేదు కదా అలా ఇలా అంటారు. అందుకని మీరు మాట్లాడుకునేటప్పుడే వెయిటింగ్ ప్లస్ కౌంటర్ దగ్గర దింపాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. మాకు వచ్చి ఇద్దరికి 700 రూపీస్ తీసుకున్నారు ఆటో అన్న. ఆయనే మాకు ఈ వే ఉందని కూడా చెప్పారనమాట. చాలా హెల్ప్ఫుల్ అయింది నాకైతే. 700 ఛార్జ్ చేశారు ఇద్దరికి. ఇదైతే రీజనబుల్ అనిపించింది, వెయిటింగ్ చేశారు కాబట్టి. అక్కడ దింపిన తర్వాత మనకి ఇది మేము వెళ్ళింది మార్చ్ కాబట్టి మాకు టికెట్స్ దొరికాయి. అదే టైంకి మీరు ఇన్ కేస్ హాలిడేస్ టైంలో వెళ్తుంటే దొరకపోవచ్చు కూడా, ఛాన్సెస్ కూడా ఉన్నాయి దొరకపోవడానికి. సో మీరు చిన్న టిప్ ఏంటంటే ఎప్పుడైనా తిరుపతి వెళ్ళాలనుకుంటే ఇలా ఎగ్జామ్స్ టైంలో వెళ్తే మార్చ్ ఏప్రిల్ టైంలో మీకు ఈజీగా టికెట్స్ దొరుకుతాయి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మనకి అన్ప్లాన్డ్గా వెళ్ళినా కూడా టికెట్స్ దొరుకుతాయి ఈజీగా. ఇంకా టికెట్స్ తీసేసుకొని కొండపైకి నడుచుకుంటూ స్టార్ట్ అయిపోయాము. పైకి వెళ్ళిన తర్వాత 1100 స్టెప్స్ దగ్గర మనకి టికెట్ స్కానింగ్ చేస్తారు, మ్యాండేటరీ అనమాట. స్కానింగ్ చేస్తేనే ఆ టికెట్కి వ్యాలిడ్. సో అందుకనే మీరు మెట్ల దారిన వెళ్ళేటప్పుడు తీసుకొని వెనక్కి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా మీరు అక్కడ 1100 దగ్గర టోకెన్ స్కానింగ్ అనేది తీసుకోవాల్సిందే. స్కానింగ్ తీసుకొని కొండపైకి వెళ్ళిన తర్వాత రూమ్స్ అనేవి మనకు సిఆర్ఓ ఆఫీస్లో అలొకేట్ చేస్తారు. అంటే వెళ్ళి అక్కడ మనము ప్రూఫ్స్ ఇచ్చి బుక్ చేసుకోవాలన్నమాట. 100 రూపీస్, 50 రూపీస్, 1000 రూపీస్ రూమ్స్ ఉంటాయి. 100 రూపీస్, 50 రూపీస్కి కొంచెం టైం పడుతుంది. రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. వాటికి రూమ్స్కి 100 రూపీస్ కదా అని చెప్పి నార్మల్ రూమ్స్ అలా ఏమి ఉండదు, బాగుంటాయి అనమాట. 1000 రూపీస్ రూమ్ అంటే కొంచెం త్వరగా వస్తాయి మనకి. అలొకేషన్ అనేది 1-2 అవర్స్లో అయిపోతుంది అనమాట.
సో ఇట్లా కొండపైకి వెళ్ళిన తర్వాత రూమ్స్లో ఫ్రెష్ అయిపోయి వెంటనే దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. మేము 1 o'clock కల్లా దర్శనం లైన్లోకి వెళ్ళిపోయాము. మాకు 7 అవర్స్ దర్శనం టైం పట్టిందనమాట. ఈవినింగ్ 7 o'clockకి బయటకు వచ్చాం దర్శనం చేసుకొని. ఎంత కష్టపడి అట్లా లైన్లో నుంచున్నా దర్శనం చేసుకోగానే ఆ ప్రశాంతత అనేది ఏ కష్టాన్నైనా మనల్ని మర్చిపోయేలా చేస్తుంది కదా. అంత స్ట్రగుల్ అయ్యి దర్శనం చేసుకున్నా కూడా ఒక్క నిమిషంలో ఆ బాధలంతా పోతుంది. దర్శనం అయిన తర్వాత ఇంకా వెంగమాంబ సత్రంకి వెళ్ళిపోయి మేము అక్కడ అన్నం తినేసేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసేసుకున్నాం. నెక్స్ట్ డే శ్రీకాళహస్తికి వెళ్ళిపోయి అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా మా ట్రిప్ని అనేది ముగించేసామన్నమాట. ఈ వీడియోకి ఇంతే గాయస్. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching. Bye.